జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. తమిళనాట రెపరెపలాడిన 3600 అడుగుల త్రిరంగ పతాకం. చెన్నై, పుదుచ్చేరి, సేలంలో జాతీయ పతాక VCI ఘనత. VCI news. తమిళనాట రెపరెపలాడిన 3600 అడుగుల త్రిరంగ పతాకం. చెన్నై, పుదుచ్చేరి, సేలంలో జాతీయ పతాకం VCI ఘనత. తమిళనాడులో 3 రోజుల పాటు Vasavi Clubs International పేరు మారుమోగిపోయింది. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నేపథ్యంలో చెన్నైలోను, ఆ తరువాత రోజు 16న పుదుచ్చేరిలోను, ఆగస్టు 18న సేలంలో VASAVI Clubs International ఆధ్వర్యంలో 3600 అడుగుల పొడవైన జెండాను వేలాది విద్యార్థుల చేత ప్రదర్శింపచేశారు. ఈ కార్యక్రమాలను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి వాసవి నేతలను ఉత్తేజపరిచారు. ఆగస్టు 15 ఢిల్లీలో ప్రధానమంత్రి ఎర్రకోటపై జాతీయ జెండా ఎగురవేసి ప్రసంగం ముగుస్తుండగా చెన్నైలో VCI ఆధ్వర్యంలో 3600 అడుగుల త్రివర్ణ పతాకం వెలుగులు వ్యాపించాయి. చెన్నైలో ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు నేతృత్వంలో V502A జిల్లా నిర్వహణలో భారీ ఈవెంట్. చెన్నైకి సమీపంలోని తాంబరంలో 4000 మంది విద్యార్థులు జాతీయ పతాకం పట్టుకొని సగర్వంగా నడుస్తుండగా నగరం పులికించింది. పారాయి పాలకుల నుంచి విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన సమరయోధుల దివి నుంచి దీవించారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు చెన్నైలో అతి పొడవైన జాతీయ పతాక ప్రదర్శన బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఇప్పటికే జరిగిన కొన్ని ప్రాంతాలకు వెళ్లి స్వయంగా అక్కడ జరిగిన విధానాన్ని ఆకలింపు చేసుకున్నారు. V502A జిల్లా governor CM Rajesh, IEC officers, Tamil Nadu అగ్రనేతలు ఆదికేశవన్, రవిచంద్రన్ సలహాలు సూచనలు తీసుకున్నారు. ఇంకా ఏవి నారాయణ గుప్తా వంటి వారి సహకారంతో నెలన్నర నుంచి దశల వారీగా ఏర్పాట్లు పూర్తి చేశారు. జాతీయ జెండా ప్రదర్శన ముఖ్యోద్దేశంతో యువతలో జాతీయ స్ఫూర్తి కలగజేయడమే కాబట్టి తాంబరంలోని సాయిరాం విద్యా సంస్థల సహకారం తీసుకున్నారు.
ఈ విద్యా సంస్థల నుంచి దాదాపు 4000 మంది విద్యార్థులు 3600 అడుగుల జాతీయ పతాకాన్ని ప్రదర్శించారు. VCI చేపట్టిన ఈ బహుత్తర కార్యక్రమానికి తమిళనాడు రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఎంఆర్కే పన్నీర్ సెల్వం విచ్చేశారు. ఆగస్టు 15న అతిపెద్ద నేషనల్ ఫ్లాగ్ ప్రదర్శన గొప్ప విషయమని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇంకా సాయిరాం విద్యా సంస్థల చైర్మన్ CEO doctor Sai Prakash లీలే యుమత్తు, జాతీయ పతాక VCI ఘనత కార్యక్రమ చైర్మన్ పువ్వాడ వెంకట నారాయణ, జాతీయ పతాక రూపకర్త డిసి లక్ష్మణ గుప్తా పాల్గొన్నారు. పుదుచ్చేరిలో V503A జిల్లా గవర్నర్ మురళీ గుప్తా ఆధ్వర్యంలో కేంద్ర పాలిత ప్రాంతం పాండిచ్చేరికి భారత స్వాతంత్ర సమరంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. బ్రిటిష్ పాలనకు దొరకకుండా పలువురు స్వాతంత్ర సమరయోధులు పాండిచ్చేరిలో తలదాచుకునేవారు. ఇక్కడే అందరూ సమావేశమై ఆంగ్లేయులపై తిరుగుబాటుకు వ్యూహరచన చేసేవారు. అంతటి శక్తివంతమైన నేలపై జాతీయ పతాక VCI ఘనత కార్యక్రమం 3600 అడుగుల త్రివర్ణ పతాకం పురవీధుల్లో రెపరెపలాడింది. Vasavi Clubs International V503A జిల్లా Lions Club of Pondicherry Central సంయుక్త ఆధ్వర్యంలో ఆగస్టు 16న ఈ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. International president Irukula Ramakrishna, international treasurer Sujatha Ramesh Babu, V503A జిల్లా గవర్నర్ are Murali Gupta, జాతీయ పతాక VCI ఘనత కార్యక్రమ చైర్మన్ పువ్వాడ వెంకట నారాయణ, పొడవైన త్రివర్ణ జాతీయ రూపకర్త Dunthu Lakshminarayana Gupta, Lions Club of International district governor Kaja Subrahmanyam, Lions Club of Pondicherry central president Bhaskaran, project director Vasavian R Ganesh Babu ముందు జెండా పట్టుకొని నడుస్తుండగా స్వదేశీ మిల్ ఎంట్రన్స్ నుంచి ర్యాలీ బయలుదేరింది. సుమారు 2 కిలోమీటర్ల మేర విద్యార్థులు పతాకాన్ని పట్టుకొని భారత్ మాతాకి జై, డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్ను తరిమి కొడదాం అంటూ నినాదాలు చేశారు. స్ఫూర్తి కలిగిస్తూ సాగిన 3600 అడుగుల జాతీయ పతాక ర్యాలీ 2 గంటల తర్వాత బీచ్ రోడ్డులోని GANDHI విగ్రహం వద్ద ముగిసింది. అక్కడ జరిగిన ప్రత్యేక సమావేశంలో పాండిచ్చేరి మంత్రి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ నేటి తరంలో దేశభక్తిని పెంపొందించేందుకు 3600 అడుగుల జాతీయ పతాకాన్ని ప్రత్యేకంగా చేయించి వివిధ రాష్ట్రాలు, నగరాల్లో ప్రదర్శిస్తున్నట్లు చెప్పారు. జెండా ప్రదర్శనలో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. వారికి సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ మురళీ గుప్తా సహా ఇంకా cabinet secretary Preethi Radhakrishnan, treasurer VS Vijayan, state NSS officer D Satish Kumar ప్రభుతులు పాల్గొన్నారు.
సేలంలో V501A governor Venkateshwar Gupta నాయకత్వంలో ఆగస్టు 18వ తేదీన తమిళనాడులోని సేలంలో వైశ్య కాలేజీ ఆవరణంలో జిల్లా గవర్నర్ వెంకటేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో 3600 అడుగుల పతాకాన్ని ప్రదర్శించారు. తొలుత కార్యక్రమ ప్రారంభ సూచకంగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ కపోతాలను ఆకాశంలోకి వదిలారు. ఆపై VCI అగ్రనేతలు తమిళనాడుకు చెందిన Saubhagya Adikesavan, R Ravichandran, international treasurer Sujatha Ramesh బాబుతో కలిసి 3600 అడుగుల జెండా ముందు భాగాన నడుస్తుండగా వేలాది విద్యార్థులు పతాకాన్ని పట్టుకొని చకచకా ముందుకు సాగారు. జెండా కిలోన్నర మీటర్ నడిచారు. ఆ తర్వాత జరిగిన కార్యక్రమంలో జిల్లా గవర్నర్తో పాటు జిల్లా EC officer Senthil Kumar, Badri Narayan, Lal Bahadur Shastri, S Satyanarayana, Tamil Nadu ARYA VYSYA ప్రముఖులు G Vijay Kumar, Harihara Venkatraman, P Viswanatham, J Rajendra Prasad, doctor P Venkatesh పాల్గొన్నారు. 3600 అడుగుల పతాక రూపకర్త దొంతి లక్ష్మీనారాయణ, చైర్మన్ పువ్వాడ వెంకటనారాయణ భారీ పతాక ప్రదర్శన బృందానికి తగిన సూచనలు ఇచ్చారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.